Hello friends, welcome to my channel. ఈరోజు అయితే కనుక మనం కొబ్బరి రైస్ తయారు చేసుకుందామండి. ఇది పిల్లల లంచ్ బాక్స్లకు కూడా చాలా త్వరగా అయిపోతుంది. ముందుగా కొబ్బరి పాలని, పుదీనా, కొత్తిమీర, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకుందాము. ఈ లోపుగా ముందుగా బియ్యాన్ని రెండు డబ్బాలండి, అర కేజీ బియ్యంది ఇలా కడిగి ఒకసారి నానబెట్టుకోవాలి. నేనైతే కనుక మామూలు రైస్ని తీసుకున్నాను. మీకు ఇష్టమైతే మీరు సోనా మసూరి రైస్ని కానీ లేదా రెండు కలిపైనా సరే తీసుకోవచ్చు. ఈలోపుగా మనం స్టవ్ స్టవ్ మీద ఒక దబ్రా అనేది పెట్టుకొని ఇందులోకి రెండున్నర స్పూన్ల సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్కని, యాలుక్కాయలని, లవంగాలని వేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలను కట్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు వీటిని కూడా వేసుకొని దోరగా వేయించుకుందాము. ఇవి కొంచెం దోరగా వేగి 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 వేగడానికి మనం ఫుల్లో పెట్టకూడదండి, సిమ్లోనే ఉంచి దోరగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలను నేను మూడే వేసానండి, ఎక్కువ వేయలేదు. మన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అనేవి దోరగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వీటిని కూడా దోరగా వేయించుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. మనం ఫుల్లో పెట్టి తొందరగా అయిపోతుందని చెప్పి వేయిస్తే మనకి మసాలా అనేది అడుగు మాడిపోతుంది. అలా కాకుండా మనం సిమ్లోనే పెట్టి మనం వేగిస్తే మనకి మసాలా అనేది ఎక్కడ కూడా మాడదు.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు దోరగా వేయించుకో వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ప వేగింది లేదని తెలియడానికి మసాలా అనేది దాని నుండి విడిపోయింది. అంతేనండి, ఇలా వేగితే సరిపోతుంది. దీనికోసం ముందుగా పుదీనాని ఒక గుప్పెడు, కొత్తిమీర ఒక గుప్పెడు వేసి వీ దీనిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగానే ఒక ఇదిగోండి, నేనైతే ఇక్కడ ఒక డబ్బా తీసుకున్నాను, బియ్యం డబ్బా. దీనికి గాను డబ్బాకి డబ్బన్నర చొప్పున నీళ్ళని వే వెసరు వేసుకుంటాం కదండి. నేను ఇక్కడ నీళ్ళకి బదులుగా కొబ్బరి పాలను, కొబ్బరి రైస్ చేసుకుంటున్నాం కాబట్టి నేను ఉట్టి కొబ్బరి పాలనే వేసుకున్నానండి, నీళ్ళు ఏం వేయలేదు ఇందులోకి. నేను ముందుగానే రెండు కొబ్బరికాయలను తీసి వడగట్టి ఇలా పాలైనా తీసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ నాకు సరిపోలేదని చెప్పేసి కొంచెమే వేసానండి వాటరు కొబ్బరి పాలల్లో. ఇంతేనండి. కొబ్బరి పాలు వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులోకి మనం వెసరికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పు అనేది ఎక్కువ వేసేస్తే ఒకేసారి ఉప్పు ఉప్పుగా అయిపోతుంది కాబట్టి ఒకసారి మళ్ళీ చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి వెసరు వచ్చేంత వరకు కూడా చూడాలి. మన వెసరు అయితే ఇంకా రాలేదండి. మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికిస్తే మనకి వెసరు అనేది ఇలా వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టిన బియ్యాన్ని కూడా వేసుకోవాలి. నీళ్ళను వంపేసి బియ్యం కూడా వేసేసి ఒకసారి మొత్తం కలిపి సరిపోలేదనుకోండి, అప్పుడు నేను కొంచెం ఉప్పు అనేది వేసానండి. ఇప్పుడు ఒకేసారి బాగా కలిపి మూత పెట్టి సిమ్లోనే మరొక పది నిమిషాల పాటు మగ్గిద్దామండి. చూడండి, మూత తీసి చూస్తే మనకి ఇలా దగ్గరకు వచ్చింది కదండి బియ్యం. ఇలా దమ్ అవుతున్నప్పుడు ఒక్కసారి బాగా కలుపుకొని దీనిపైన పాలల్లో నేను కొంచెం ఫుడ్ కలర్ కలిపి కలర్ఫుల్గా ఉండడం కోసం ఇలా వేసానండి. ఇది మీ ఆప్షన్ ఏమా ఆప్షన్ ఏనండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా సిమ్లోనే ఉంచేయండి ఒక పది నిమిషాల పాటు. పైన వెసరు కోసం అని చెప్పి మరో గిన్నెలో నీళ్లు పోసి ఇలా దమ్ చేశానండి. ఒక పది నిమిషాల పాటు దమ్ చేసుకుంటే మన కొబ్బరి రై రైస్ అయితే రెడీ అండి.
చూడండి, మనకి ఎక్కడ కూడా ముద్ద ముద్దగా లేకుండా పలుకులు పలుకులుగా ఎంత బాగా వచ్చిందో. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇది పిల్లలు పిల్లలకి కూడా లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు అయితే మా లంచ్ ప్లేట్ వచ్చేసి గోంగూర ఆలు కుర్మా కొబ్బరి రైస్ అండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. ఇంతేనండి, చాలా సులువుగా అయిపోతుంది మన కొబ్బరి రైస్ అనేది. మనకి నచ్చిన దాంట్లో తింటే చాలా సూపర్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.